Hi, hello friends, welcome to Anjani World.
ఈరోజు కథ ముగ్గురి అక్కా చెల్లెళ్ళ ప్రేమ కథ, పార్ట్ 352. ఆ జలధార అభిషేకం చేసిన ఆదిత్య మధుల జంటను అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ మనసారా ఆశీర్వదించారు. ఆ తడి బట్టలతోనే ఆదిత్య మధు తమ బిడ్డ ధ్రువుని ఎత్తుకొని తమ కుటుంబ సభ్యులతో కలిసి ఆ అమ్మవారిని దర్శించుకుంటారు. మధు ఆ అమ్మవారి వైపు చూస్తున్న సమయంలోనే మధు మర్చిపోయిన తన చిన్నతనం గుర్తుకు వచ్చింది. మధుకి రాత్రి తనకు కనిపించింది సాక్షాత్తు రాజరాజేశ్వరి అమ్మవారేనని తెలిసి మధు కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. దీక్షలో ఉన్న ఆ అమ్మవారి హారతిని తీసుకుని అమ్మవారిని మనసారా దర్శనం చేసుకుని అందరూ ఆలయ ప్రాంగణంలోకి వచ్చి కూర్చుంటారు. అక్కడితో మధు ఆదిత్యల రెండవ రోజు దీక్ష పూర్తవుతుంది. అక్కడి ప్రధాన పూజారి గారు అందరి వైపు చూస్తూ, ఆ అగ్నిగుండాన్ని దాటిన ఆ 20 మంది జంటలు కూడా ఈ 3 రోజులు దీక్షను కొనసాగించండి. రేపు ఆఖరి రోజు జలధార పోటీలో గెలిచిన జంట ఆ దేవతా పుష్పాలతో ఆ అమ్మవారికి పూజ చేసి వారి కంకణాలను ఆ అమ్మవారి పాదాల దగ్గరికి పెట్టిన తర్వాత మాత్రమే ఆ జంట దీక్ష పరిపూర్ణమవుతుంది. అలానే మిగిలిన జంటలు కూడా వారి కంకణాలను ఆ అమ్మవారి పాదాల దగ్గర పెట్టి 20 మంది జంటలు దీక్షను కూడా పూర్తి చేసుకుని ఆ అమ్మవారి ఆశీర్వాదం పొందండి. అప్పటి వరకు మీలో ఎవరు ఈ గుడి ప్రాంగణం వదిలి ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు చెప్పాడు పూజారి గారు. మధు బాగానే ఉంటుంది, కానీ ఆదిత్య తల భయంకరంగా నొప్పి పుడుతోంది. ఆదిత్యకే కాదు, భాస్కర్ రాజాకి కూడా తన తల మీద ఎవరో బలంగా సుత్తితో తమ తలలను బద్దలు కొడుతున్నంత పెయిన్ కలుగుతోంది. ఆ నొప్పిని భరించలేకపోతున్నారు ఆ ముగ్గురు. వెంటనే అందరూ వసతి గదులకు వెళ్తారు. మధు ఆదిత్య పరిస్థితిని గ్రహించి టవల్తో ఆదిత్య తలను శుభ్రంగా తుడిచింది. ప్రధాన పూజారి గారు ఇచ్చిన పొడిని సాంబ్రాణిలో కలిపి ఆదిత్యకి, భాస్కర్కి, రాజాకి, విజయ్, రుద్ర తలలకు సాంబ్రాణి పొగను వేస్తుంది. అప్పుడే రామయ్య వేడివేడిగా కషాయాన్ని, తలనొప్పి తగ్గడానికి లేపనాన్ని తయారు చేయించి తీసుకొని వస్తాడు. ఆ ఐదుగురి చేత కషాయాన్ని తాగించి వాళ్ళ తలలకు ఆ లేపనాన్ని ఇప్పుడు ఒకసారి, రాత్రి పడుకోబోయే ముందు మరోసారి తలకు పట్టీలా పట్టించమని మధు, కృష్ణ, రాగిణి, వసుధ, సంజలకు చెప్పాడు రామయ్య.
అందరూ భోజనాలు చేసిన తరువాత రామయ్య ఇచ్చిన లేపనాన్ని ఆదిత్య తలకు పట్టీలా రాద్దామని ఆదిత్య దగ్గరికి వస్తుంది మధు. ధ్రువ్ ఆదిత్య దగ్గర కూర్చొని ఏవో కబుర్లు చెప్తున్నాడు. ఆదిత్య మనసు ఇక్కడ లేదు, ఏదో ఆలోచనలో మునిగి ఉన్నాడు ఆదిత్య. అది గమనించిన మధు, ధ్రువ్ బంగారం, తులసిబామ్మ నీకు నిన్న సగం స్టోరీనే చెప్పిందట కదా, మిగిలిన సగం స్టోరీ ఇప్పుడు చెప్పాలని నిన్ను పిలుస్తున్నది. పక్క రూంలోనే తులసి బామ్మ ఉంది, వెళ్ళు అని అంటుంది. డాడీ, నేను మీతో తర్వాత మాట్లాడతాను, ముందు నేను తులసి బామ్మ చెప్పే స్టోరీని వినాలి, నేను వెళ్తున్నాను డాడీ అని గబగబా తులసి దగ్గరికి పరుగు తీశాడు ధ్రువ్. మధు ఆదిత్య వైపు చూసి, అంతగా ఏం ఆలోచిస్తున్నావు బావా అని అడుగుతుంది. ఆదిత్య మధు వైపు చూశాడు. ఆదిత్య కళ్ళల్లో సన్నని నీటి పొర చేరింది. తల బాగా నొప్పిగా ఉందా బావా? ఈ లేపనం రాస్తే తలనొప్పి తగ్గిపోతుందన్న అన్నారు కదా అంటుంది మధు. ఆదిత్య మధుని తన దగ్గరికి లాక్కొని మధు నడుమును తన రెండు చేతులతో చుట్టేసి తన మొహాన్ని మధు గుండెల్లో దాచుకుంటాడు. బావకి ఏమైంది, ఎందుకు ఇలా ఉన్నాడు అని ఆలోచిస్తూ, జలధార తమ మీద పడే సమయంలో తాము చేసిన తప్పులను గుర్తుకు చేసినట్లే బావకు కూడా గుర్తుకు వచ్చి ఉంటాయి కదా. అత్తయ్య గురించి, ఆ వెధవ ప్రతాప్ గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నావా బావా అని అడుగుతుంది మధు. ఆదిత్య తనని పట్టుకున్న తీరులోనే ఆదిత్య దేనికో బాధపడుతున్నాడని తనకు అర్థమవుతుంది. ఇప్పటిదాకా అత్తయ్యకి తన తమ్ముణ్ణి నేనే చంపాననే అపోహలో ఉంది కదా, అదంతా నిజం కాదని తెలిసింది కదా. త్వరలోనే అత్తయ్యలో మార్పు వస్తుందిలే బావా. నిన్ను తన పెద్ద కొడుకుగా, నన్ను ఈ ఇంటి పెద్ద కోడలిగా, నీ భార్యగా, ధ్రువ్ తన మనవడిగా అంగీకరించే రోజు ఖచ్చితంగా వస్తుంది. నువ్వు కంగారు పడకు బావా అంటుంది. ఇక ప్రతాప్ అంటావా, వాడిలో మార్పు వస్తుందంటే నాకు నమ్మకం లేదు. అయినా వాడి గురించి ఆలోచించకపోవడమే మంచిది బావా. ఇక మనకంతా మంచే జరుగుతుందని ప్రధాన పూజారి గారు చెప్పారు కదా. అత్తయ్య కూడా త్వరలో మారి మన దగ్గరకు వచ్చేస్తుందిలే బావా, బాధపడకు. ఈ సమయంలో ఎక్కువగా ఆలోచించి ఆ తలనొప్పిని ఇంకా పెంచుకోవద్దు బావా. ఉండు, తలకు ఈ లేపనం రాస్తాను, త్వరగా ఆ తలనొప్పి తగ్గిపోతుంది అని అంటుంది మధు. ఆదిత్య ఆలోచనలు రాజ్యం గురించో ప్రతాప్ గురించో కావు. ఆదిత్య ఆలోచించేది తన భార్య మధు గురించి. ఆదిత్య మధు వైపు చూశాడు. మధు నవ్వుతూ ఆదిత్య వైపు చూసి, నువ్వేం కంగారు పడకు బావా, ఇక అంతా మనకి మంచే జరుగుతుంది అని అంటుంది.
మధుకి 19 సంవత్సరాల నుండి 20 సంవత్సరాలు వచ్చేలోపే మధు నా బిడ్డకు తల్లి కావాలి, లేదా మధు నా బిడ్డను తన గర్భంలో మోస్తూ ఉండాలి. అప్పుడే తనకు ఉన్న గండం తొలగిపోయి నూరేళ్లు నాతో కలిసి సంతోషంగా జీవిస్తుందని భైరవ మహర్షితో పాటు ఆ కోయదొర గురువయ్య కూడా చెప్పాడు. అలాంటప్పుడు ఆ జలధార ప్రవాహంలో నాకు కనిపించింది ఏంటి? నన్ను ఎమోషనల్గా ఆ జలధార నుంచి తప్పించడానికి అయితే మనుషులు అబద్ధాలు చెప్పినట్లుగా ప్రకృతి ఎన్నడూ అబద్ధాలు చెప్పదు కదా. ఆ జలధార పాస్ట్ ప్రజెంట్ ఉన్నది ఉన్నట్లు కళ్ళకు కట్టినట్లు మనకి చూపిస్తుంది. ఆ జలధార నాకు ఫ్యూచర్ని కూడా చూపించింది అని ఆదిత్య మధు వైపు చూస్తూ, ఈ విషయం గురించి ఎన్నిసార్లు ఆ రాజేశ్వరి అమ్మను అడిగినా నా మాటకు ఆ అమ్మ నాకు సమాధానం చెప్పకుండా మాటను దాటేసింది. ఆదిత్య భయంతో నేను చూసిన ఆ దృశ్యం నిజం కాకూడదు. నా మధుని నేను ఎలా అయినా కాపాడుకోవాలి. అది ఎలా ఆలోచనలో ఉన్నాడు ఆదిత్య. అప్పుడే భాస్కర్, రాజా, విజయ్, రుద్ర, విక్రమ్, సాగర్ అందరూ ఆదిత్య దగ్గరికి వచ్చారు. విజయ్ ఆదిత్య వైపు చూస్తూ, ఇప్పుడు నీ తలనొప్పి ఎలా ఉంది బావా అని అడుగుతాడు. భాస్కర్ మధు చేతిలో ఉన్న లేపనాన్ని చూస్తూ, ఆ లేపనం ఇంకా అన్నయ్య తలకు రాయలేదా వదినా అని అడుగుతాడు. ఇదిగో ఇప్పుడే రాస్తున్నాను అని మధు ఆ లేపనాన్ని ఆదిత్య తలకు పట్టించడం మొదలుపెట్టింది. రుద్ర ఆదిత్య వైపు చూసి, రేపు ఉదయం 11 గంటలకు ప్రతాప్ని, సూర్యవర్ధన్ని, నందగోపాల్ని, రాజ్యమాంటీని కోర్టుకు తీసుకుని వెళ్తారు పోలీసులు. రేపు వాళ్లకు శిక్ష పడుతుంది. రేపటితో అంతా ముగిసిపోతుంది ఆదిత్య అని చెప్పాడు రుద్ర. కానీ రేపు మన చేతికి ఉన్న ఈ కంకణాలను ఆ అమ్మవారి పాదాల దగ్గర ఉంచి తీర్థప్రసాదాలతో పాటు భోజనం చేసిన తర్వాత మాత్రమే మనం ఈ కొండ దిగాలట. కాబట్టి రేపు వాళ్లకు శిక్ష పడే ఆ టైంలో మనం అక్కడ ఉండలేమనుకుంటా చెప్పాడు రుద్ర. అయినా రేపు ఎల్లుండి ఎవ్వరూ ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని అంటూ రామయ్య, ఆంజనేయులు, నాగేంద్ర అక్కడికి వస్తూ అంటారు. రేపు ఉత్సవాలు పూర్తయిన వెంటనే ఎల్లుండి తెల్లవారుజామున 4 గంటల సమయంలోనే మీ 9 మంది జంటలకు పెళ్లిళ్ళు ఇక్కడే ఈ గుడి ప్రాంగణంలోనే జరిపిస్తున్నాము. ఆ ఏర్పాట్లు కూడా ఇక్కడే జరుగుతున్నాయి.
అన్నట్లు రామయ్య ఆదిత్య వైపు చూసి, రేపు తెల్లవారుజామున నువ్వు మధు ఇద్దరూ కలిసి తూర్పు సైడు ఉన్న అడవి ప్రాంతంలో బంగారు వర్ణంతో మెరిసిపోయే ఆ దేవతా పుష్పాలను తీసుకుని రావాలి. కాబట్టి నువ్వు ఇప్పుడు విశ్రాంతి తీసుకోవాలి ఆదిత్య. రాత్రికి మనకు విశ్రాంతి తీసుకునే సమయం ఉండకపోవచ్చు అని చెప్పి ఆ ముగ్గురు అన్నదమ్ములు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భాస్కర్, రుద్ర, విజయ్, విక్రమ్, రాజా, సాగర్ మేము కూడా మీతో పాటు ఆ అడవిలోకి వచ్చి ఆ దేవతా పుష్పాలను సేకరించడంలో మీకు సహాయపడతాము అని చెప్పారు. అలా వాళ్ళ కబుర్లతోనే సాయంత్రం అవుతుంది. ఎల్లుండి వాళ్ళ పెళ్ళిళ్ళు అనగానే అందరూ ఆడపిల్లలు సిగ్గుల మొగ్గలవుతారు. పూజ, సరోజ ఇద్దరు మొహంలో నవ్వు లేకపోవడం గమనించారు సందీప్, నందన్ ఇద్దరు. అందరూ పెళ్లి మాటలతో మునిగి ఉండగా సరోజని పూజని పక్కకు తీసుకుని వెళ్ళి, పేరుకు మాత్రమే ఎల్లుండి మన పెళ్లిళ్ళు జరగబోతున్నాయి. మనం నిన్న ఈ దీక్షను తీసుకుని ఒకరి చేతికి ఒకరం ఈ కంకణాలను వేసుకున్నప్పుడే మనం భార్యాభర్తలమైపోయాము. మీకు ఇష్టం లేకపోతే నిన్ననే వద్దని చెప్పవలసింది. ఇప్పుడు ఇంత దూరం వచ్చిన తర్వాత మన పెళ్లిళ్ళ విషయంలో మీరు సంతోషంగా లేరు అంటే మేమేం అర్థం చేసుకోవాలి అని అంటారు ఆ ఇద్దరు. అయ్యో, మీరు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం మాకు ఇష్టమే కానీ అని నసుకుతారు సరోజ, పూజ ఇద్దరు. ఇక మన మధ్య ఎటువంటి రహస్యాలు ఉండకూడదు. నిజం చెప్పండి, మీరు ఎందుకు ఆనందంగా లేరు అని సందీప్, నందన్ ఇద్దరు సరోజని పూజని అడుగుతారు. సరోజ, పూజ తమ మనసులో బాధను సందీప్, నందన్లకు చెప్పుకుంటారు. రాజ్యం పిన్ని అందరికీ చెడ్డ కావచ్చు, కానీ మా పిన్ని పూజకి కన్న తల్లి. నన్ను పూజను చిన్నప్పటి నుంచి తన ప్రాణంలా పెంచింది. మేము ఏది అడిగినా కాదనకుండా మమ్మల్ని చూసుకుంది మా పిన్ని. మా పెళ్లికి రాజ్యం పిన్ని మాతో ఉండి మన ఇద్దరి జంటలను ఆశీర్వదించాలని మేము ఆశపడుతున్నాము. కానీ మా ఆశ నెరవేరుతుందో లేదో అని బాధగా తమ మనసులోని మాటను చెప్పారు పూజా, సరోజ ఇద్దరు. ఓసి ఇంతేనా, ఈ మాత్రానికే మీరు అంత డల్గా మొహాలు పెట్టుకోవాలా? మీ నాన్నగారితో, మీ ఆదిత్య అన్నయ్యతో నేను మాట్లాడతాను. రేపు మన పెళ్లిలో ఖచ్చితంగా మీ రాజ్యం పిన్ని మీతో ఉంటుంది. ఇప్పుడు మీకు సంతోషమేగా అని అడుగుతారు ఆ ఇద్దరు. ఆ మాట విన్న సరోజ, పూజ ఇద్దరు సంతోషపడిపోతూ తమ మనసులను అర్థం చేసుకునే భర్తలు తమకు దొరికినందుకు ఆనందంతో ఉప్పొంగిపోతారు ఆ ఇద్దరు.
రాత్రి 8:30 ఆ సమయంలోనే ఆ అమ్మవారికి ఆ రోజుకి చివరి హారతిని ఇచ్చి ఆ అమ్మవారికి పవళింపు సేవను జరిపించి అందరికీ తీర్థప్రసాదాలను అందించారు. ప్రతిరోజు ఆ రాజేశ్వరి అమ్మ స్వయంగా ఆ అమ్మవారికి ఉదయం సుప్రభాత సేవతో మొదలై రాత్రి పవళింపు సేవ చేసి ఆ అమ్మవారిని ధ్యానించుకున్న తరువాత మాత్రమే ఆ తీర్థప్రసాదాలను స్వీకరించి తన కుటీరంలోకి వెళ్తుందని ఆదిత్యకి బాగా తెలుసు. ఆ సమయంలో రామయ్య కుటుంబం మొత్తం అక్కడే ఉన్నారు. ప్రధాన పూజారి గారు ఆ 3 రోజులు ఉత్సవాలు కావడంతో గర్భగుడిని క్లోజ్ చేయకుండా గర్భగుడి చుట్టూ ఉన్న గ్రిల్స్కి మాత్రమే తాళం పెట్టి అందరూ వాళ్ళ గదులకు వెళుతుండగా ఆదిత్య ఆ రాజేశ్వరి అమ్మ వైపు చూస్తూ ఆ అమ్మతో, అమ్మ మీతో నేను 10 నిమిషాలు మాట్లాడాలి అందరి ముందరే ఆ అమ్మని కోరుతాడు. అందుకు ఆ రాజేశ్వరి అమ్మ నిరాకరిస్తుంది. ప్రధాన పూజారి గారు ఆదిత్య వైపు చూసి, చూడండి బాబు, మీరు ఏం మాట్లాడాలనుకున్నా రేపు మీ దీక్ష పూర్తయిన తరువాత మీ జంటకు గర్భగుడిలో ఉన్న ఆ అమ్మవారి ఆశీర్వాదం పొందిన తరువాత ఆ అమ్మవారిని నిత్యం సేవించే ఈ రాజేశ్వరి అమ్మ మీ జంటను ఆశీర్వదిస్తుంది. ఆ సమయంలో మీరు ఆ అమ్మను ఏం అడగదలుచుకున్నారో అప్పుడు అడగండి చెప్పాడు పూజారి గారు. 8 సంవత్సరాలుగా నేను అడుగుతున్న ప్రశ్నకి రేపు మాత్రం ఆ అమ్మ సమాధానం చెప్తుందని ఏంటి గ్యారంటీ పూజారి గారు అని అడుగుతాడు ఆదిత్య. గత 5 తరాల నుంచి మా పూర్వీకులు, మా ముత్తాత, మా తాతయ్య, మా తల్లిదండ్రులు, మేము, రేపు మాకు పుట్టిన మా వారసులు అందరూ ఆ అమ్మవారిని నమ్ముకొని ఆ అమ్మ పెట్టే ప్రతి పరీక్షను ఆ అమ్మ ఆశీర్వాదం అనుకుని ముందుండి వాటిని స్వీకరిస్తూ వచ్చాము. మా వంశం వారు ఆ అమ్మవారికి చేస్తున్న సేవలో ఏమి కొరత ఉందో మాకు అర్థం కావడం లేదు. నేను ప్రతిసారి ఆ అమ్మవారిని దర్శించుకొని ఆ అమ్మవారిని నిత్యం సేవిస్తున్న ఈ అమ్మను అడుగుతున్న ప్రశ్నకి ఇప్పటికీ నాకు సమాధానం దొరకలేదు. ఆ గర్భగుడిలో ఉన్న ఆ అమ్మవారిని తృప్తిపరచడానికి మమ్మల్ని ఇంకేం చేయమంటారో మీరే చెప్పండి అని రాజేశ్వరి అమ్మ వైపే చూస్తూ సూటిగా ప్రశ్నించాడు ఆదిత్య. అంతా బాగానే జరుగుతోంది కదా, ఆదిత్య ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడో అక్కడ ఉన్న ఎవరికీ అర్థం కావడం లేదు.
ఆదిత్య బాధ ఏంటో గుడిలో ఉన్న ఆ అమ్మవారికి, గుడి బయట ఉన్న ఆ రాజేశ్వరి అమ్మకి మాత్రమే అర్థమవుతోంది. చివరికి ఆదిత్య చూపులలో తన బాధను అర్థం చేసుకునే రామయ్యకి కూడా ఆదిత్య బాధ ఏంటో అర్థం కావడం లేదు. ప్రధాన పూజారి ఆదిత్య వైపు చూసి, చూడు బాబు, నీ మనసులో బాధ ఏంటో మాకు అర్థం కావడం లేదు. కానీ గత 70 సంవత్సరాలుగా నేను ఇక్కడే ఉండి ఈ అమ్మవారికి పూజలు చేస్తూ ఈ అమ్మవారిని సేవించుకుంటున్నాను. మీ వంశం గురించి మీ ముత్తాతలు, మీ తాతయ్య భూపతి వర్మ, మీ తల్లిదండ్రులు, మీరు ఆ అమ్మవారికి, ఈ గుడికి, ఈ ఊరిలో ఉన్న ప్రజలకు చేస్తున్న సేవలలో ఎటువంటి లోటు లేదు. పైగా ఆ అమ్మవారి ఆశీర్వాదం మీ వంశం వారికి, మీకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. అయినా మీ మనసులో ఏదో బాధ ఉన్నట్లు ఉంది. ఎలాగో మీరు రేపు ఉదయం ఆ తూర్పు సైడు ఉన్న అడవిలో అరుదుగా దొరికే దేవతా పుష్పాలను తీసుకుని వస్తున్నారు కదా. మామూలుగా అయితే ఈ మధ్యకాలంలో మీ తాతయ్య గారు 11 దేవతా పుష్పాలను తీసుకుని వచ్చి ఆ అమ్మవారికి పూజను జరిపించేవారు. అదే మీ తాతయ్య వయసులో ఉన్నప్పుడు ప్రతిసారి 108 దేవతా పుష్పాలతో ఆ అమ్మవారికి అష్టోత్తరం జరిపించేవారు. ఈసారి మీరు కూడా 108 దేవతా పుష్పాలను తీసుకొని వచ్చి ఈ అమ్మవారికి అష్టోత్తరం జరిపించండి. మీ మదిలోని బాధ, కోరిక రెండూ తీరుతాయి అంటాడు పూజారి గారు. వెంటనే ఆ రాజేశ్వరి అమ్మ తన గంభీరమైన గొంతుతో 1008 దేవతా పుష్పాలను తీసుకొని వచ్చి అమ్మవారికి సహస్రనామం జరిపించమనండి. అప్పుడు తన కోరికను ఆ అమ్మవారికి చెప్పుకోమనండి అని అంటుంది. చాలా అరుదుగా దొరికే దేవతా పుష్పాలు అవి. 108 పుష్పాలకే చాలా కష్టపడాలి. అలాంటిది 1008 పుష్పాలు దొరకడం అసాధ్యం. అది కూడా రేపు తెల్లవారుజామున 5 గంటలకే ఎలా తీసుకుని రాగలుగుతారు? అది సాధ్యం కాదు. దయచేసి వేరే మార్గం ఏదైనా ఉంటే చెప్పండి అని రామయ్య ఆ రాజేశ్వరి అమ్మను కోరుతాడు. అలా చేస్తే ఆ అమ్మవారు నా కోరికను మన్నించి నా సమస్యను తీరుస్తారా? నాకు కావాల్సింది నాకు దక్కుతుందా అని అడుగుతాడు ఆదిత్య. అందుకు ఆ అమ్మ మౌనంగా ఉంటుంది. అయితే మీరు రేపు తెల్లవారుజామున 5 గంటలకల్లా 1008 దేవతా పుష్పాలను తీసుకుని రాగలుగుతారా అని ఆశ్చర్యపోతూ అడుగుతాడు ఆ ప్రధాన పూజారి. అంత తక్కువ సమయంలో 1008 దేవతా పుష్పాలు దొరకడం అంటే అసాధ్యమని అక్కడ ఉన్న అందరూ గుసగుసలాడుకుంటారు.
రామయ్యకు కూడా అది అసాధ్యమేనని తోచి రామయ్య, ఆంజనేయులు, నాగేంద్ర ముగ్గురు ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. ఆపుదామని రామయ్య ఒక అడుగు ముందుకు వేసేలోపే, నేను 1008 దేవతా పుష్పాలను రేపు తెల్లవారుజామున 5 గంటలకల్లా తీసుకొని వస్తాను. ఆ పుష్పాలతో సహస్రనామాలతో ఆ అమ్మవారికి పూజను జరిపిస్తాను. నేను అనుకున్నది జరిగి నా కోరిక నెరవేరుతుందా అని ఆ అమ్మనే ప్రశ్నించాడు ఆదిత్య. ఆ అమ్మ ఆదిత్య వైపు సూటిగా చూస్తూ, రేపు నువ్వు 1008 పుష్పాలను తీసుకొని వచ్చి ఆ అమ్మవారికి సహస్రనామార్చన జరిపించి అప్పుడు ఆ అమ్మవారికి నీ మనసులోని బాధను విన్నవించుకో. తప్పకుండా ఆ అమ్మవారు నీపై కరుణ చూపిస్తుంది అని చెప్పి ఆ రాజేశ్వరి అమ్మ తన కుటీరానికి వెళ్ళిపోతుంది. ఆదిత్య ఎందుకలా మాట్లాడాడో రామయ్యకే కాదు, అక్కడ ఉన్న ఎవరికీ అర్థం కాలేదు. ఆ రాత్రంతా ఎవరికీ నిద్ర పట్టలేదు. ఆదిత్య ఎవరికీ చెప్పకుండా మధుని వెంట పెట్టుకుని ఆ అర్ధరాత్రి 12 గంటలకే నదిలో స్నానం చేసి మళ్ళీ తమ దీక్షా వస్త్రాలను కట్టుకొని గర్భగుడిలో ఉన్న ఆ అమ్మవారి వైపే చూస్తూ, తల్లి, నా భార్యను, నా ప్రాణాన్ని కాపాడుకోవడం కోసమే నేను ఈ పని చేస్తున్నాను. నేను చేస్తున్న ఈ పనిలో నాకు నువ్వు తోడుగా ఉండి నా పనిలో విజయం చేకూరేటట్లు చూడు తల్లి అని ఆ తల్లికి దండం పెట్టుకొని ఆ రాజేశ్వరి అమ్మ ఉన్న కుటీరం వైపు చూసి ఆ అమ్మకు కూడా దండం పెట్టుకుని ఆ అడవి వైపుకు వెళ్తారు ఆ జంట. కుటీరంలో ధ్యానంలో ఉన్న ఆ అమ్మ కళ్ళు తెరిచి, తల్లి జగన్మాత, నీ గారాల బిడ్డ తాను ఎంతగానో ప్రేమించే తన భార్య ప్రాణాల కోసం తన రెండు చేతులను చాచి నిన్ను అర్థిస్తున్నాడు తల్లి. నీ బిడ్డ కోరికను మన్నించి తన భార్య నూరేళ్లు తనతో కలిసి సంతోషంగా జీవించే భాగ్యాన్ని నీ బిడ్డకు ప్రసాదించు తల్లి అని ఆ జగన్మాతను వేడుకుంటోంది ఆ అమ్మ. ఆ సమయంలో ఆదిత్య మధు ఇద్దరు నదిలో స్నానం చెయ్యడం గమనిస్తున్న విజయ్, రుద్ర, భాస్కర్ ముగ్గురు ఆదిత్య వెనకాలే వెళుతుండగా రామయ్య వాళ్లను ఆపి ఆదిత్య ఎక్కడికి వెళ్తున్నాడో వాళ్లకు చెప్పి, ఆ అడవిలో ఆ దేవతా పుష్పాలు జంటతో వెతికే వారికి మాత్రమే కనిపిస్తాయి. కాబట్టి మీ జంటలను మీరు తోడుగా తీసుకుని వెళ్ళండి. ఆదిత్య మధులకు సహాయం చెయ్యండి అని చెప్పాడు రామయ్య. విజయ్ వసుధ, రుద్ర సంధ్య, భాస్కర్ కృష్ణ, విక్రమ్ మీనాక్షి, సాగర్ లావణ్య 5 జంటలు ఆదిత్య మధుల వెనకాలే ఆ అడవి వైపుకు వెళ్తారు. తూర్పు వైపు ఉన్న అరణ్యంలోకి వెళ్తారు ఆదిత్య మధు ఇద్దరు.
చీకటిలో మధు తన నుండి తప్పిపోకుండా ఉండటానికి ఆదిత్య తన భుజం మీద ఉన్న ఉత్తరీయంతో మధు చేతికి తన చేతికి గట్టిగా ముడి వేసుకుని మధు చేతిని గట్టిగా పట్టుకొని జంటగా ఆ దేవతా పుష్పాలను వెతకడం ప్రారంభించాడు ఆదిత్య.
ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe and hype my channel. పక్కనే ఉన్న హైప్ బటన్ని ప్రెస్ చేసి మీ సపోర్ట్ని నా స్టోరీకి అందిస్తారని అనుకుంటున్నాను. అలానే నా స్టోరీని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.